నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. ఉప్పర కమ్యూనిటీ హాల్ అధ్యక్షులుగా మేకల కారెన్న కుమారుడు వీరేష్ ఘనంగా సన్మానించిన భగీరథ ఉప్పర సంఘం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు ఉప్పర కమ్యూనిటీ హాల్ అధ్యక్షులుగా మేకల కారెన్న కుమారుడు వీరేష్ను ఎంపిక చేశారు. నూతన అధ్యక్షులు మేకల వీరేష్ను భగీరథ ఉప్పర సంఘం ఆధ్వర్యంలో శాలవ పూలమాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. బీవీ కుటుంబం ఉప్పర సంఘం అభివృద్ధికి ఎంతో కృషి చేసిందని తెలిపారు. ఉప్పర కులస్తుల అభ్యున్నతికి బీవీ కుటుంబం ఎంతో కృషి చేయడం సంతోషకరంగా ఉందని అన్నారు. ఉప్పర కమ్యూనిటీ హాల్ అభివృద్ధికి ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి సహాయ సహకారాలతో కృషి చేస్తామని ఉప్పర కమ్యూనిటీ హాల్ అధ్యక్షులుగా మేకల కారెన్న కుమారుడు వీరేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Kurnool parliament T D P secretary Rajesh, Uppara సంఘ నాయకులు పత్తిగింజల రాముడు, ఉప్పర సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఉప్పర వీరేంద్ర, సంఘం సభ్యులు వెంకటేష్, లక్ష్మణ, బండాల హరి, రఘు, చరణ్, రమేష్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకేమైనా వేసేది ఉందా?
ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా సగర సంఘంకి అన్నిటికీ అన్ని విధాలా తోడుంటానని చెప్పి నేను చెప్తున్నాను. కొంతమంది కావాల్సి కూడా వేరే విధంగా మా దాంట్లోనే మా పార్టీలోనే ఉన్న వాళ్ళు కూడా ఏదేదో కొద్దిగా వేరే విధంగా మాట్లాడి అది చేస్తున్నారు. కానీ అవన్నీ అయితే ఏమి రూమర్లు అవన్నీ, అంటే ఎటువంటి వేరేదైతే మేము అది అయితే లేదు. సార్ మా అప్పటి నుంచి పార్టీలో ఉన్నా కాబట్టి గుర్తించి మాకు ఈరోజు ఈ అవకాశం కల్పించినారు. సార్కు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సంఘానికి కూడా ఉప్పర ఈ ఫంక్షన్ హాల్ కూడా అన్ని విధాల మేము తోడు ఉండగా ఉంటామని చెప్పి అభివృద్ధి ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీరు.
శేషులు బివి మోహన్ రెడ్డి మంత్రివర్గులు, మాజీ మంత్రివర్గులు వారి కుమారుడు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ఎమ్మెల్యే శాసనసభ్యులు వారి ఆదేశం మేరకు ఈరోజు మా ఉప్పర కమ్యూనిటీ అయిన యు యు మేకల కరణ గారి కుమారుడు యు వీరేష్ గారికి అధ్యక్షుడిగా నియమించినందుకు, ఉప్పర కళ్యాణ మండపం అధ్యక్షుడిగా నియమించినందుకు ఆయనకు ఈరోజు మేము ఉప్పర సగర సభ్యులందరూ వచ్చి సన్మానం చేసి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అప్పట్లో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి బివి మోహన్ రెడ్డి గారికి అయితే ఉప్పర కులస్తులు అనేది ఎంతో ఇష్టమైనకి ఉప్పర కులస్తులకి ఎంతో చేసినారు. అప్పుడు ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మా కులస్తులకి పదహారు పదహారు ఎకరాలు భూమి ఇచ్చి ఆరు వందల యాభై పట్టలు ఇవ్వడం జరిగింది రెండు సెంట్లు. అలాగే ఇంకా కులస్తులకి అయితే మేము ముందుగా ఎన్నో కార్యక్రమాలు చేసినారు. ఆయన ఇప్పుడు జగనేశ్వర రెడ్డి గారు ఆయన అదే దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక చిన్న స్థాయి నుంచి ఒక వ్యాపార వ్యాపారవేత్తగా సహకార సంఘంలో తిరిగిన వ్యక్తికి ఈరోజు పార్టీలో ఆయన వాళ్ళు కష్టపడినారు, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మా కులం తరపు నుంచి ఈరోజు వాళ్ళకి వీరేష్ గారికి, మా మేకల కరణ గారికి సన్మానం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మా ఈరన్న గారు, మేకల కరణ గారు సంఘంకి అయితే ఏమి ఉప్పర కళ్యాణ మండపంకి తోడు నిలబడి అభివృద్ధి చేయాల్సిందని కోరుతున్నాము. జగనేశ్వర రెడ్డి గారు కూడా మేము సగం సగం తరపు నుంచి కోరేది ఏమంటే ఆయన దృష్టిలో పెట్టుకుని మా కులస్తులకి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమం చేయాల్సింది కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
కుల సంఘం నుంచి మా కమ్యూనిటీ హాల్
గురుమతి చేయండి. ఇంకా ఇద్దరు రండి. ఈ ఫోటో సార్ నేను అధ్యక్షుడే.
మేకల కర్రన్న కుమారుడైన మేకల వీరేష్కి అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది.
అవతల అరే అవతల కడ అవతల కడ.
సో ఆయన గతంలో తీసుకుంటే మంత్రివర్యులు బివి మోహన్ రెడ్డి గారు అప్పట్లో మా కులస్తులకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందేలా చేశారు.
చెప్పు.
మరి ఆయన అడుగుజాడల్లో ఆయన తనయుడైన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు సో ఈరోజు మరి మళ్ళీ మాకు అంతటి ప్రాముఖ్యత ఇచ్చి సో ఈరోజు మమ్మల్ని ఈ స్థాయిలో సో చూడడానికి ఆయన ఎంతో అభివృద్ధి చెందేలా చేస్తానని చెప్పి మాటిచ్చారు. సో అదేవిధంగా.